వందనాలండి. ఈరోజు September 11 మీకా గ్రంథం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మీకా 7:18లో వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడువైన నీతో సముడైన వాడెవడున్నాడా, దేవుడున్నాడా అని మీకా దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. నీతో సమం ఎవరు, నీతో సమం ఎవరు? ఆ మాట మనం హృదయాల్లో కూడా ఉండాలి. ఈ గ్రంథంలోని చివరి వచనము నిరీక్షణతో ముగిస్తుంది. న్యాయం తీర్చే దేవుడే కనికరం చూపుట యందు సంతోషిస్తాడు అని ప్రవక్త చెప్తూ ఉన్నాడు. యూదా దేశంలో సామాజిక అన్యాయాలు తీవ్రంగా జరుగుతున్న కాలంలో, అంటే క్రీస్తుపూర్వం 735 నుండి 710 వరకు ఆ సమయంలో మీకా ప్రవక్త ప్రవచించాడు. అబద్ధ బోధకులు నీతి కొరకు గాక సంపదల కొరకు బోధించేవారు. రాజులు క్రూరత్వము, హింస, మోసాలపై బతికేవారు. యాజకులు దురాశతో పరిచర్య చేసేవారు. ధనవంతులు పేదవారిని దోచుకొని విధవరాండ్రను స్థానభ్రష్టులను చేసేవారు. న్యాయాధిపతులు లంచాలకు ఆశపడేవారు. వ్యాపారస్తులు మోసకరమైన తూనికలు వాడేవారు. ఈ రోజుల్లో లాగానే పాపము సమాజంలోని అన్ని కోణాల్లోకి ప్రవేశించింది. దేవుని మాటలు అవసరమై ఉన్నవి. ఆనాడు అవసరమై ఉన్నవి, ఈనాడు అవసరమైనవి. ఎప్పుడు కూడా దేవుని మాటల ద్వారా మనము రక్షింపబడాలి, మనం ప్రోత్సహింపబడాలి, మనం మంచి మార్గంలోకి నడిపించబడాలి. గ్రామీణ ప్రాంతం నుండి ప్రవక్తగా ఉండుటకు పిలువబడిన మీకా తన పల్లెటూరు వాతావరణం వదిలి రాజులకు, యెరూషలేం ప్రజలకు దేవుని నుంచి వచ్చిన కఠినమైన తీర్పును గురించిన వార్త చెప్పడానికి ఏర్పాటు చేయబడ్డాడు. పేద ప్రజలను వారెంత హీనంగా చూస్తున్నారో గమనించిన మీకా సామాజికంగా, రాజకీయంగా మంచి హోదాలో ఉండేవారి తప్పులు ఎత్తి చూపించాడు. మికాయహు మీనింగ్ ఏంటంటే అర్థం దేవుని లాంటి వాడు. ఈ పదం నుండి మీకా వచ్చింది. ఇజ్రాయేళ్ళ పాపాలన్నీ ఏకరువు పెట్టి ఆ పాపాల ద్వారా వారు నాశనానికి, చెరలోకి వెళ్తారని చెప్పాడు. అయితే ఈ చీకటి మధ్యలో వెలుగు కిరణం ఏంటంటే దైవ విమోచకుడు ప్రత్యక్షమై నీతి జరగనై ఉంది. అప్పుడైతే అన్యాయం రాజ్యం వెళ్తున్నది, కానీ విజయం పొందే దినం వస్తుంది అని అన్నాడు. క్రీస్తు రాకడ గురించిన ప్రవచనముల ద్వారా ఈ గ్రంథము నిరీక్షణ, ప్రోత్సాహములతో నిండి ఉంది. పాత నిబంధన ప్రవచనాలన్నిటిలో ప్రసిద్ధిగాంచింది మీకా 5:2 మనం చదువుకుందాం. బెత్లెహేం ఎఫ్రాతా, యూదావారి కుటుంబాలలో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అని రాయబడి ఉంది. క్రీస్తును గురించిన ప్రవచనాలు ప్రవచనములు అన్నీ కూడా ఈ వాక్యము ధృవీకరిస్తుంది. మెస్సయ్య బెత్లెహేంలో జన్మించడం గురించి చెప్పబడిన ప్రవచనము, ఆ కాలంలో బెత్లెహేం అనే పేరే ఎవరు వినలా. మెస్సయ్య కాపరి లక్షణాలు కూడా ఇక్కడ ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉన్నాయి 5వ అధ్యాయము 4, 5 వచనాలలో. ఆయన గురించి ప్రతి ఒక్కటి కూడా, మెస్సయ్య గురించి ప్రతి ఒక్క ప్రవచనం కూడా పాత నిబంధన లో రికార్డ్ చేయబడింది, గ్రంథస్థం చేయబడింది. అవన్నీ కూడా ఇప్పుడు నెరవేరాయి. మనము కృపాకాలంలో ఉన్నాం. కృప కుమ్మరించబడుతుంది మనలో. ఆనాడు ఉన్నంత తీర్పు, ఆనాడు ఉన్నంత తీక్షణంగా ఇప్పుడు లేదు. ఆ కాలంలో యేసుప్రభు ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళకి ఇంకా కృప రాలేదు. మనకిప్పుడు కృపతో నిండి ఉన్నాం. మనం ఎంత ధన్యులమో మనం గుర్తించాలి. మనము ఈ సువార్త అందరికీ ప్రకటించాలి. దేవుని రాజ్యం వచ్చింది, మారుమనసు పొందండి అనే విషయము అందరికి కూడా మనం చెప్పాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ప్రతి ఉదయకాలంలో మీ గురించి ఎన్నో గొప్ప సత్యాలు తెలుసుకుంటున్నాము. వందనాలు తండ్రి. ఇంత గొప్ప దేవుడు మాకు దేవునిగా కలిగి ఉన్నందుకు మేము ధన్యులం అనే విషయం మేము గుర్తించి ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.